హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని Nagullanka సంతకైతే వెళ్తున్నాం. నాగుల్లంక అయితే చూడండి బోర్డు మీద మొండిపులంక, నాగుల్లంక, చాకలపాలెం, జగ్గన్నపేట, రాజోలండి. మనం ఇప్పుడు వెళ్ళేది అయితే నాగుల్లంక అయితే వెళ్తున్నాం అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని నాగుల్లంక సంతకైతే వెళ్తున్నాం. నాగుల్లంక సంత అయితే చూపిస్తాను చూడండి. అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు నాగుల్లంక సంత అయితే చూద్దాం. నాగుల్లంక అయితే ఇదేనండి సంత అయితే చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, నాగుల్లంక సంతకైతే వచ్చాం మనం. ఇప్పుడు నాగుల్లంక అయితే సంత అయితే చూపిస్తాను చూడండి. బాబాయ్ బెల్లం ఎలాగా కేజీ?
ఏ ముక్కలండి?
బెల్లం ఎంత కేజీ?
కేజీ 70 అండి.
కేజీ 70. 70, 60. బజ్జీలు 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 ఎలా బాబాయ్? 5 10 రూపాయలకి ఒక రకం 3, ఒక రకం 5. ఇవన్నీ ఎలాగా?
20.
ఈ 10 రూపాయలకి ఎన్ని బాబాయ్? ఈ 10 రూపాయలకి 2. ఇవి 3 10. ఇవి కూడా ఇవి అరటికాయ బజ్జీ, ఏమో బంగాళదుంప బజ్జీ.
యూట్యూబ్ అండి మీరు?
యూట్యూబ్ రమ్మ రేటు Ramana Videos ఎద్ది రేటు సింబల్ కొట్టి Ramana Videos అని కొడితే వస్తుంది. బాబాయ్ ఈ బెల్లం ఏంటిది?
3 రూపాయలు బెల్లం.
అది పాత బెల్లం ఎలాగది?
పాతదే. 70.
ఇది 70 రూపాయలు. ఇది బాబాయ్?
అది 70.
ఇది 70 రూపాయలు. ఇది ఏంటి పాత బెల్లమా?
90 రూపాయలు.
90 రూపాయలు ఇది పాత బెల్లం. ఇది బాబాయ్?
55.
55.
కొత్తది.
కొత్తది అదే. తేగలు ఎలాగమ్మా?
కట్ట 50 అండి, కట్ట 20.
అది కట్ట 50, ఇది కట్ట 20. ఇది కట్ట 50. ఏ ఎన్ని తేగలు?
8 తేగలండి.
8 తేగలు 50 రూపాయలు. ఇది
అది ఐదే ఉంటాయండి.
ఎంతది? ఎంతది?
20 అండి.
20. అంటే సన్నాలే అవి లోవులు, సన్నాలు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది నాగుల్లంక సంత అయితే చూడండి. fish market, chicken market అని అయితే రేట్లు అయితే అడుగుతాను. రేట్లు అడిగి మీకు రేట్లు అయితే చెప్తాను చూడండి. తమ్ముడు, ఇది బాయిలర్ ఎలాగా?
200 అండి, 200.
బాయిలర్ 200. chicken పారం
వారం అయితే 160 అండి.
పారం అయితే 160 మాసమే. బాయిలర్ అయితే 200. బాబాయ్ బాయిలర్ ఎంత?
200 అండి.
బాయిలర్ chicken అండి ఇది
వారం 200 అండి. 160 అండి.
పారం 160.
పొడులు కొంచెం
తమ్ముడు ఫారం ఎలాగమ్మా, బాయిలర్ ఎలాగా?
కారం 160, బాయిలర్ 200 అండి.
ఫారం 160, బాయిలర్ 200.
మూడు తెచ్చావు.
నీకేంటి?
ఏట మాసం ఎలా బాబాయ్? 700. ఇది మేక పోతా? మేక. బాబాయ్ ఎలాగా?
బాబాయ్ బాబాయ్
బాగున్నావా? ఎలా బాబాయ్ మాసం?
800 కేజీ.
కేజీ 800. మేకే కదా?
మేక ఆయన మేకలు కూడా లేవండి, బోళ్ళు విపరీతం రేట్లు అండి.
మేక. మేకలు కూడా లేవే.
లేవండి, అక్కడ తగ్గిపోయినండి. హై రేట్లు, విపరీతం రేట్లు అండి.
రేట్లన్నీ ఎక్కువ రేట్లు.
అన్ని విపరీతం రేట్లు. బడ్జెట్ కూడా బాగా ఉంది మాకు. వ్యాపారం బడ్జెట్ కూడా వ్యాపారం
బతకడానికి కూడా ఇబ్బందిగా ఉంది.
ఇబ్బందిగా ఉందండి. రేట్లు చూస్తే విపరీతం రేట్లు అండి. ఆ కొయ్యి కాడమ్మ బోళ్ళు రేట్లు అయిపోతున్నాయి.
తమ్ముడు మాసం ఎలాగా? ఏట మాసం 800. ఎలాగమ్మా రేట్లు? చెప్పు.
చేతనైపోయింది.
200 ఈ రైలు. ఏంటమ్మా గోదావరి రైలు?
14 గోదావరి రైలేనండి, అయ్యానండి. అయ్యో చూడు,
గోదావరి రైలు 200. ఇది ఎంతకిస్తావు ఫైనల్?
200 శాతం బేరలేదు, 150 కడుగుతున్నారు.
150 అడుగుతున్నారు ఆల్రెడీ. ఇవి ఎలాగమ్మా?
దొందుకు 50 అండి, 100, 50 అండి, 100 అండి, 50 50 అండి.
ఇవి ఎంత?
ఇక్కడికి 50 అండి, 50 అండి,
ఈ 50 రూపాయలు. ఈ 50, ఇవి 100, ఈ 50.
100, 50, 50 అండి.
ఏంటమ్మా చేపలు ఇవి?
దొందులండి, దొందులండి బాగుంటాయి.
దొందులా?
అందులో కలిపి వచ్చినప్పుడు చూడాలి నువ్వు.
ఆరిసినప్పుడు చూపించాలా కావాలయ్యి.
ఇప్పుడు అయితే తెలుస్తుంది మరి.
ఎలాగమ్మయ్యి?
ఇది 100 పోగు 100 10 పదులు.
పోగు 100 రూపాయలు. ఇయ్యమ్మా 10 పరుగులు.
అయ్యంటే 10 పదులు 100. ఇవి 100.
ఇయ్యం ఈ 100 రూపాయలు రీలు. అయ్యి ఏంటమ్మా ఇయ్యి?
ఇయ్యా 300. కొయ్యంగలు కొయ్యంగలు
కొయ్యంగులు. ఓ 2 300
250కి ఇస్తాం కొంటే.
కొంటే 250 రూపాయలకి ఇస్తారు. అయ్యా
ఇయ్యా
అవి ఇవి చెరువు రొయ్యలు చెయ్యి.
ఈ గోదావరి
అవి గోదావరి. ఇవి ఏంటమ్మా?
500.
దొందులు గోదావరి కదమ్మా?
గోదావరి అండి.
గోదావరి. ఇవి ఎంతమ్మా ఇవి?
50 అండి, 50.
50 50.
ఇవి 100 అండి.
ఈ 100.
ఇవి 100.
ఇది 100, ఇది 100, ఇది 100. ఈ 50 50. ఓకే అమ్మా.
బజార్ రేటుని బట్టి వేస్తాం. అలాగంటే ఏం చేద్దాం, 100 ఉంటుంది, 150 ఉంటుంది, అలాగ ఉంటుంది.
చెప్పు ఇప్పుడు ఎంత చెప్పు. ఈ 100 రూపాయలకి వేస్తావు.
100 అండి
ఇయ్యి ఈ 100 రూపాయలు.
అవి అంతే.
ఈ రొయ్యలు ఏంటి బాబు?
300.
ఈ గోదావరి రొయ్యలు. ఇయ్యి గోదావరి రొయ్యలు
గోదావరి బజారు ఏముంది, కొంటే రూపాయి ఎక్కువ వస్తుంది, కొనకపోతే రూపాయి అవకాశం అది
ఎక్కువ ఉంటే బాగుంటది రేటు. జనం లేకపోతే. ఇప్పుడు జనం తక్కువగా ఉన్నారు కదా.
అస్సలు లేదండి.
ఇదివరకు ఫుల్లుగా ఉండేవారు కదా.
పోయింది చక్కగా మంచి వెళ్ళినా ఖాళీ ఉండేది కాదు.
ఖాళీ ఉండేది కాదు. ఈ రాను రాను ఇంక తగ్గిపోతున్నాయి సంతలో.
కరోనా వచ్చిన కాడి పోయిందండి మొత్తం.
కరోనా వచ్చిన కాడి నుంచి పోయింది.
అప్పటి నుంచే పోయిందండి అంత. ఇంకా
అమ్మ ఒకసారి వీటి రేట్లు చెప్పమ్మా.
లేదు కదా.
అమ్మ ఒకసారి ఈ రేట్లు చెప్పమ్మా.
ఆర్సిన చేపలండి.
ఏంటి చేపలమ్మ ఇవి?
ఆర్సిన చేపలు, కొయ్యిన చేప
కొయ్యంగులు ఆరిసిన చేపలు. ఎంతమ్మ ఇవి?
400-500 అండి.
400-500. అయ్యమ్మా ఏంటమ్మా చేపలు అయ్యి?
ఇవి అయితే 200 అండి. కట్టు బరుగులు
కట్టు పరిగలు ఆరిసినాయి కదా. చప్పుడు చేపలు అంటారు కదా, అయ్యే కదా.
అయ్యండి 200.
ఎంతమ్మా అయ్యి? అవి 200, ఈ 500, ఈ 500. ఈ కొయ్యంగులు ఎంతమ్మా?
400-600.
400-600 కొయ్యంగులు. ఈ రొయ్యలు అయితే 200 మొత్తం ఇవన్నీ.
రైలు అయితే 200.
ఇయ్యమ్మా తుల్లి చేపలు కదా.
400-500 ఫుల్ అండి.
ఎంతమ్మా ఇవి?
500 అండి. 4.
500.
200కైనా 200 కూడా వద్దా మరి? ఇంకెంత కావాలి?
అమ్మ ఒకసారి ఈ రేట్లు చెప్పమ్మా. ఇవి ఎంతమ్మా?
100 100.
ఇవి 100 రూపాయలు రొయ్యలే మొత్తం ఇవన్నీ కూడా. ఇవమ్మా సొరలు
జత 300 అండి.
జత 300. సొరలే, సొరలు జత 300 అంటండి. ఇవమ్మా ఇయ్యండి
గుడ్డ
గుడ్డోగ్రేలు ఎంతమ్మా?
300 అండి. ఇవన్నీ
ఇవన్నీ కలిపి 300. ఇవమ్మా తులి చేపలు కదా, ఎంతమ్మా ఇవి?
300. 300.
ఇవి ఏంటి జత?
4
నాలుగు, మొత్తం 4 300.
4 300.
ఓకే.
జత 200, ఈ 3 300.
ఈ జత 200, ఇవన్నీ 200.
ఇవన్నీ 200.
ఈ మొత్తం ఇవన్నీ గోదావరి కదమ్మా?
అన్ని గోదావరి లెక్క.
ఈ Nagullanka santha అండి. నాగులంక సంతలో అయితే గోదావరి చేపలు అయితే చాలా తక్కువ రేట్లు ఉన్నాయండి. గోదావరి చేపలు అయితే చూడండి, ఇప్పుడైతే రేట్లు అయితే చూసారు కదా, ఇవైతే కూడా చాలా తక్కువగా ఉన్నాయండి. అనయ్య ఒకసారి నాకు ఈ రేట్లు చెప్పనయ్య. ఏంటి చేపలు ఇవి?
చెరువు చేప
చెరువు చేపలు, మొత్తం అన్ని చెరువు చేపలే. ఏంటండి శిలావతులు?
ఎలా అవుతుంది?
ఎంత ఇవి?
జత 400,
జత 400. ఎంత ఉంటాయండి బరువు?
2 కిలో
2 కేజీలు వస్తే 400. ఈ ఓట 100 రూపాయలు.
100,
ఈ రూప్స్ ఉంది ఎలాగా?
చేప 100,
చేప 100 రూపాయలు. ఈ మోసు
అది 150.
ఎంత ఉంటుందన్న వెయిట్?
ఇది మోసు ఉంటుంది 2 కేజీలు
2 కేజీలు ఉంటుంది. ఈ శిలావతి ఎంత?
150 అండి.
150 రూపాయలు. ఈ
ఐదు అవుతుంది. కేజీ 150 రూపాయలు.
కేజీ 150 రూపాయలు. చేప
చేప అయితే 150, 200 చేస్తాం.
150, 200 అలాగే.
ఆ జత 500 గడ్డి చేపలండి.
ఈ జత 500. గడ్డి చేపలే జత 500.
జత 5. ఇగో గడ్డి చేపలు అయ్యి ఇగో గడ్డి చేప
యూట్యూబ్లో అండి, యూట్యూబ్లో.
ఎలా ఉంది?
నీకు ఏం కావాలి?
ఎర్ర పాప ఎర్ర
అన్నయ్య ఒకసారి రేట్లు చెప్పన్నయ్య మొత్తం. నువ్వు ఏమంటే ఏంటి చేప?
ఈ గొరకలు కేజీ 150 రూపాయలు.
ఈ గొరకలు కేజీ 150.
గొరకలు కేజీ గుడ్డాకలే.
ఈ మూడు ఎలాగ గుడ్డి ఎకరాలు?
అవి కేజీ 450.
ఈ మూడు ఎంత ఇస్తావు?
ఆ మూడు 350 చేస్తాను, 150 చేస్తాను.
ఈ గొరకలు 150 రూపాయలు. ఇది ఏంటి చేప?
చెప్పరా నత్తి వచ్చేస్తుందా?
ఇది
అది గడ్డి చేప 450.
గడ్డి చేప ఎంత? 450. ఈ ఏంటి చేపలు?
చేప ఎందుకు కట్టేమంటారు రేపు అక్కడ?
అవి పండు గొరకలు, పండు గొరకలు
పండు గొరకలు ఎంత?
జత 250.
జత 250. ఇవన్నయ్య
అవి గుడ్డాకలు జత 2 300,
300. ఈ సొరలు ఎంత?
కేజీ 400.
కేజీ 400 సొరలు. ఇవి ఏంటి?
అవి వంజరాలు జత 150, 150
వంజరం ఎలాగా? జత 150. ఈ సాగడేలు
జత 200.
జత 200 సాగడేలు. అవి ఏంటి?
వంజరం
ఎంత?
అది చేప 250.
చేప 250. ఇవి ఎంతైనా కడాయి కూడా అంతే కదా?
అయ్యాను ఒకటి.
ఈ సొరలు అంతేనా? ఇవి ఏంటి చేపలు ఇవి?
అవి మాగలు,
ఎలాగా?
అవి అన్ని 100 రూపాయలు. మరి నేను బేరం చెప్పాలండి.
ఇవన్నీ 100 రూపాయలకి వేస్తావా?
దేనికన్నా?
అది పట్టుకెళ్తావా? గజ్జ పట్టుకెళ్తావా?
ఇంకోటి వేసాను 200.
ఇస్తాను. ఆ యాభై రూపాయలు చెప్తేవాట పోయినప్పుడా
వస్తాయండి, వస్తాయి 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 వస్తాయి.
ఆడు గొడవ నాకెందుకురా, నేను చెప్పేది నువ్వు చెప్పు.
కోట 100 అండి చవక అమ్మాయి వ్యాపారాలు.
వాటా 100 రూపాయలా?
కోట 100 రూపాయలు.
100.
శిలావతి
సెలవు గోదావరియా చెరువియా ఏంటి?
చెరువి అన్ని చెరువు.
అన్ని చెరువియా. ఎలాగ రేట్లు?
కేజీ 150 రూపాయలు.
కేజీ 150 రూపాయలు.
ఏమైనా కేజీ 150.
ఏమైనా కేజీ 100. ఈ ఎంత ఇప్పుడు రూప్ సందు?
సందువ 250 చెప్తాను, 150కి వేస్తాను.
ఎలాగ రూప్ సందువా? 250 చెప్తా, 150కి ఇస్తావు. ఇవి అన్నయ్య ఎంత ఉంటుంది వెయిట్ అన్నయ్య?
ఈ శిలావతి 2 కిలోలు వస్తుంది.
2 కిలోలు వస్తుంది చేప, పెద్దది చేప. ఎంతకి వేస్తావు ఇది?
300కి వేస్తాను.
ఫైనల్ 300కి వేస్తావు.
కేజీ 150 కిలో.
కేజీ 150 అలాగా. ఈ అన్నయ్య
చిన్నది 250కి వేస్తాను. ఇది 200కి వేస్తాను.
250కి వేస్తావు. ఇది 200కి వేస్తావు. ఇది అన్నయ్య 150.
అది 150కి వేస్తాను.
ఇది ఏంటి చేప?
ఇది 150కి.
ఇది గడ్డి చేప, 150కి వేస్తావు.
గడ్డి చేప.
ఇది అన్నయ్య ఎంత?
ఇది శిలవతి. ఇది 100కి వేస్తాను.
100 కాదు. బొచ్చు ఎంత అన్నయ్య ఇది?
వచ్చింది 300.
బొచ్చు 300. ఇది బొచ్చు 300 అనేది ఎంత అనేది?
300.
300. ఇది బొచ్చు. ఇది చేప ఎంత?
ఇది మోసు. ఇది శిలవతి. ఇది 150కి వేస్తాను.
150. ఇదని ఎంత?
ఇది మోసు. ఇది 200కి వేస్తాను.
200కి వేస్తాం. ఇవన్నీ శిలావతులు ఎంత?
ఈ శిలవతులు కేజీలు వస్తాయి. కేజీ 150.
ఒక చేప ఎంత?
ఇది కేజీ వస్తుంది.
1 కేజీ వచ్చేది. ఇది ఎంతది?
కేజీ 150.
150 రూపాయలు. ఇవన్నీ అంతేనా?
ఇవన్నీ అంతే.
అన్ని అంతే. తమ్ముడు అలాగే ఈ రేట్లు ఒకసారి నాకు రేట్ చెప్తాడు.
150.
ఇది 150 రూపాయలా? ఇవి
100.
100 రూపాయలా? ఈ తమ్ముడు
అది 100.
ఇది 100. ఇది ఏంటి చేప?
అది 200.
ఇది శిలవతులే.
శిలవతులండి అన్ని
ఇవన్నీ శిలవతులే. ఈ 200. ఇది
అది 200 కింద.
కింద 200, పైది 150.
ఇది 150. అవి 150.
ఇవన్నీ 150.
అవన్నీ 100. 100.
ఈ వందలా? ఇవన్నీ వందలు అంటండి. ఈ 150 అంట, ఈ వందలంట.
హాయ్ ఫ్రెండ్స్, ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని నాగుల్లంక సంత అండి. నాగుల్లంక సంత అయితే చూడండి. అలాగే మన సబ్స్క్రైబర్ అడిగారు నాగుల్లంక సంత తీయండి తీయండి అని. అప్పుడు ఎప్పటి నుంచి అడుగుతున్నారు, గన్నవరం సంత తీసినప్పుడు కూడా అడిగారు. అలాగే అప్పుడు మొన్న కూడా అడుగుతున్నారు, ఎప్పటి నుంచి అడుగుతున్నారని ఈ సంత అయితే తీస్తున్నాను. నాగుల్లంక సంత చూడండి. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ ఏదైనా సంతలు ఉంటే మీకు చెప్పండి. మన కోనసీమ జిల్లాలో వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఏదైనా సరే మా సంతలు అయితే చెప్పండి, తీస్తాను. అలాగే ఏజెన్సీ కూడా చెప్పండి, ఏదైనా సరే తీస్తాను. కానీ ఏ రోజు ఏంటనేది కూడా చెప్పండి.
ఎంతమ్మా?
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
ఎంత
నాగుల్లంక సంత అయితే చూడండి.
120 ఇస్తాను.
తీసానండి, పడ్డారండి, పడ్డారు.
ఎప్పుడు కూడా అనుమానంగానే దూద్ది. కాటా ఎందుకు ఇచ్చాడు నువ్వు? కాటా తీయమంటున్నావు.
@ramanavideos అమ్మ. ఇప్పుడైతే మనం యూట్యూబ్ ఇప్పుడు సంత తీసుకుని మనం మెయిన్ రోడ్డుకి అయితే వెళ్ళిపోతాం. మెయిన్ రోడ్ చూపిస్తాను చూడండి.
నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చి
వస్తుందండి, వస్తుంది అన్ని.
ఎక్కడ వస్తాయంటారా? ఇలా తీసుకెళ్తారంటే ఏముండదు, గోదావరికి అలాగే వచ్చేస్తుంటారు. ఏమిటి
యూట్యూబ్ అండి, యూట్యూబ్ లో మీరు వస్తారా చూడండి, రేపు వస్తారా చూడండి.
సరే సరే అలాగా.
అప్పుడు ఇలా పట్టుకుని జంతువులు కొనేటప్పటికి గద్దలు వచ్చి ఎగిరిపోయి ఇలా పట్టుకుని వెళ్తా ఉండేవాడు.
ఆ, ఆ, ఆ,
అక్కడ ఉంది మా ఇల్లు.
ఆ,
బజ్జీలు కొట్టుకోవాలి అక్కడ ఉండేది.
ఆ,
ఏమో ఇలా కొనుక్కు తింటా సంత చేయమంటే రెండు చేతులతో పట్టుకుని బ్యాగ్ సంత బుట్టలు ఉండి పట్టుకుని వెళ్తే గద్దలు వచ్చి తనిగిపోయి
ఆ, ఆ, ఆ. అప్పుడు సంత బాగా ఎక్కువ ఉండేదండి.
బాగా జనం చుట్టుపక్కల ఒకరినొకరు తక్కువ
ఆ, ఆ, కిటకిటలాడుతూ ఉండేది. ఇప్పుడైతే పెద్ద తగ్గిందండి.
ఏమీ లేదు అసలు. బాబు వస్తున్నారు, ఖర్చులు మట్టుకు కూడా డబ్బులు రావట్లేదు.
ఆ, ఆ.
ఇంకేం చేస్తాం? అంతా జనాలు ఏమందండి, ఇంటికి ఇంటికి వెళ్ళిపోతున్నారు వ్యాపారం.
అవునండి,
ఇక్కడ కేజీ 30 రూపాయలు కొన్ని ఇంటికి వెళ్ళి 20 రూపాయలకి ఇస్తున్నాడు.
అవునవునండి.
6 కేజీలు 100 అంటున్నాడు. ఇలా వచ్చి ఖర్చు పని చచ్చో పుచ్చో 6 కేజీలు వస్తుంది, ఇది 30 40 అంటున్నాడు.
ఆ, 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 ఆ.
ఏం కొంటాడు?
అవునండి, అవునండి.
వ్యాపారం అంతా ఏంటంటే డబ్బులు తక్కువ ఉండాలి, అలవాటు ఎక్కువ.
ఆ, ఆ.
అది తినడానికి పనికి వస్తుంది ఏంటి ఈ రకంగా ఏమి ఉండదు.
అవునండి, అవునండి. ఏం చూడరు. ఉమ్.
అంతా బిజినెస్ అంతా అయిపోయింది, అంతా గ్యామ్లింగ్, ప్రతి ఓడి వ్యాపారమే వెళ్ళిపోతున్నాడు.
అవునండి, అవునండి.
ఎవరో బండి సరుకు వేసుకున్నాడు, ఎత్తలా అంటున్నాడు.
ఆ,
అది ఇచ్చిదా వస్తాడో తెలియదు. ఇక్కడికి వచ్చేసి మెత్తలు కష్టపడి కొనుక్కొస్తారు, వ్యాపారం చేసి బతికి వాళ్ళు.
ఆ, ఆ,
అలాగే 100 కొట్టులంటే ఇది ఎడాబేడా అసలు ఇది లేదు.
ఆ.
ఈ 5-6 సంవత్సరాల నుంచి అసలు ఇంటికి రావాలా
సంతలో కరోనా కాడ నుంచి సంతలు తగ్గినాయి కదండి. కరోనా కాడ నుంచి తగ్గిపోయినాయి సంతలు.
కరోనా ముందు నుంచి అలా ఉన్నా కరోనా దగ్గర నుంచి బాగా తగ్గిపోయింది.
ఆ, ఆ. బాగా తగ్గిపోయినాయి.
కరోనా వచ్చి ఏమొచ్చేస్తుందో అని మాస్క్ పెట్టుకున్నా సరే వచ్చేస్తుంది జబ్బు, చచ్చిపోయే వాళ్ళు చచ్చిపోతున్నారు.
అవునండి, అవునండి.
మరి ఇంకేం చేసేది?
ఆ, ఆ.
నమస్కారం అండి. ఈ ఐదులంక అయినా అదే చెప్తున్నాను, Nagullanka santha పోయింది.
సరే.
ఐదులంక నుంచి వచ్చి ఏమైనా కొనుక్కున్నారు ఇక్కడ.
ఆ,
Nagullanka వాళ్ళు ఏమి లేరు. ఇప్పుడు వాళ్ళు రాబట్టి ఇక్కడ సంతలో ఏమైనా కొట్టు వచ్చే పిల్లలు 5 500 కొనేసేవారు. ఇప్పుడు అయిపోయింది అంతా కొంచెం. ఇప్పుడు ఐదులంక
అయోధ్య పని అయిపోయింది.
ఆ.
అవునా కాదా? నేను చెప్పేది యాక్చువల్ అంతే. ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళు వస్తారు, చక్కగా కొంటారు, కొనుగోలు వస్తారు. ఎవరికి.
బాబాయ్ ఎలాగ రేట్లు ఇవి యూట్యూబ్లో వాళ్ళు ఎలాగా?
5 రూపాయలండి, 10 రూపాయలు రెండు.
ఇదెంత?
అదే 5 రూపాయలు.
ఇది 5 రూపాయలు. అలవా 100 గ్రాముల 60.
హల్వా 100 గ్రాములు 20 అండి.
ఈ బాబాయ్ మిక్చర్ స్వీట్ కదా ఇది?
అది 100 గ్రాములు స్వీట్ అండి.
ఎంత?
పావు కేజీ 40 అండి.
ఇది ఎలాగా? పావు కేజీ 50 రూపాయలు.
పావు కేజీ 60 అండి.
ఈ పుణుకులు ఎలా బాబాయ్?
3 10 అండి.
3.10. ఇది ఏంటి మిల్ మేకర్ ఇది?
మీల్ మేకర్ పకోడీ అది పావు కేజీ 30 అండి.
ఎంత బాబాయ్? పావు కేజీ 30. పకోడీ
పకోడీ పావు కేజీ 50.
పావు కేజీ 50. మిక్చర్ ఎలాగ? మిక్చర్ పావు కేజీ.
మిర్చి పావు కేజీ 50 అండి.
ఎందుకు చేస్తున్నారు ఇలా? యూట్యూబ్లో అమ్మా, యూట్యూబ్ @ramanavideos వస్తున్నాను. @ సింబల్ కొట్టి Ramana Videos అని కొట్టండి.
బాబాయ్ ఎలాగా మీకు పొగుడి? ఇది పొగుడు ఎలాగా?
పావు కేజీ 50 అండి.
పావు కేజీ 50. జిలాబీ నాకు చెప్తాను 40 రూపాయలు బాబు. ఇది ఎలాగా పావు కేజీ? 40 రూపాయలు పావు కేజీ అండి జిలాబీ. హాయ్ ఫ్రెండ్స్, ఇది నాగుల్లంక సెంటర్ అండి. కోనసీమ జిల్లాలో నాగుల్లంక సెంటర్ అన్నమాట. ఇది నాగుల్లంక సెంటర్ అయితే సంత కూడా ఇక్కడే. ఈ లోపలికి అయితే వెళ్ళాలి. మీకు సంత చూపిస్తాను. బైక్ వస్తుంది కదా, అటు నుంచి అయితే వెళ్ళాలి. చూపిస్తాను చూడండి. ఇది హైవే, ఇది హైవే రూటు. ఇది గన్నవరం నుంచి గన్నవరం టు రాజోలు రూట్ మాట అండి. ఇది గన్నవరం టు రాజోలు రూట్. ఇది @ramanavideos, @ramanavideos అండి. తమ్ముడు ఒకసారి కూరగాయలు రెడీ చెప్పవా?
చెప్పండి.
అవి ఎలాగా వంకాయలు?
కిలో 30 అండి.
కిలో 30. చిక్కుడుకాయలు?
చిక్కులు 60 అండి.
చిక్కులు 60. అవి టమాటాలు?
టమాటా 30, మిర్చి 50,
పచ్చికాయలు? మిర్చి 50. ములక్కాళ్ళ?
మునక్కాయ కాయ 10, కట్ట 10, కట్ట 10.
కొత్తిమీర? పుదీనా? పుదీనా కాదు, అది మెంతికూర. ఇవి కట్టల 10.
ఎన్ని?
ఆనపకాయ ఎంత?
60, 20. పావు కేజీ.
క్యాబేజీ?
కిలో 30, కిలో 50,
బీరకాయలు? కిలో 50. ఈ బెండకాయలను?
కిలో 60,
కిలో 60. కాకరకాయలు?
సేమ్ రేట్ 60,
క్యాప్సికమ్?
80, 40,
కీరా? కీరా చిక్కుడు చింతకాయలు 50.
50,
చిలకడ దుంపలు ఎలాగా?
కిలో 50, అదే తీసుకుని 50, 60, 30, 20, 30,
క్యారెట్ 50. బీట్రూట్? దొండకాయలు? మామిడికాయ? బంగాళదుంపలు? ఉల్లిపాయలు?
400, పావుకి 30, కట్ట 10.
అల్లం ఎంత? కొత్తిమీర? కట్ట. కోనసీమలోని నాగుల్లంక సంత అయితే చాలా బాగుందండి. ఇది చిన్న సంత. ఆ చిన్న సంత అయినా కూడా చాలా బాగుంది సంత. మొత్తం అన్ని కూడా ఉన్నాయి. ఈ సంత అయితే నచ్చింది అనుకుంటున్నాను. అలాగే నచ్చితే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి వేరే సంతతో మళ్ళీ కలుద్దాం.